T twenty world cup దగ్గరికి రాబోతుంది. ఈసారి T twenty world cup మనకి అమెరికాలోను అలాగే వెస్టిండీస్లోనూ జరిగిపోతుంది. దీనికి సంబంధించి మన India squad playing fifteen members ఎవరెవరు ఉండాలో ఇప్పటికే మనకి బీసీసీఐ అనౌన్స్ చేసింది. అయితే ఈ లిస్ట్లో కొంతమంది స్టార్ ప్లేయర్స్ మిస్ అవ్వడం జరిగింది. ఒక పర్టికులర్గా ఒక ఇద్దరు స్టార్ ప్లేయర్స్ ఈ లిస్ట్లో మిస్ అయ్యారు. అయితే వీళ్ళిద్దరూ ఈ లిస్ట్లో మిస్ అవ్వడంతో బయట నెటిజన్స్ కొంతమంది తీవ్రంగా ట్రోల్ చేస్తున్నారు. సో వాళ్ళిద్దరికీ ఎందుకు ఛాన్స్ ఇవ్వలేదని ట్రోల్ చేస్తున్నారు. అయితే దీనికి సమానంగా కెప్టెన్ రోహిత్ శర్మ అండ్ అలాగే సెలెక్టర్ అజిత్ అగార్కర్ ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో వీళ్ళిద్దరిని ఎందుకు సెలెక్ట్ చేయలేదో కొంచెం వాళ్ళు క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఒకసారి అదేంటో చూద్దాం. రిషబ్ పంత్, సంజు శాంసన్ వికెట్ కీపర్లుగా ఎంపిక. సో మనకి ఇక్కడ ఇద్దరు వికెట్ కీపర్స్, రిషబ్ పంత్ ఒకటి, సంజు శాంసన్, ఇద్దరు వికెట్ కీపర్స్. వీళ్ళిద్దరిని స్ట్రైట్ మనకి ప్లేయింగ్ ఫిఫ్టీన్లో ప్లేయింగ్ లెవెన్లోనే వీళ్ళు ఉండే అవకాశం ఉంది. ఏదో రిషబ్ పంత్ ఆడతారు, రిషబ్ పంత్ ఆడినప్పుడు సంజు శాంసన్కి అవకాశం రాకపోవచ్చు. లేదా ఓపెనింగ్ కనుక ఏదన్నా బాగోపోతే డైరెక్ట్ ఇద్దరు ఇద్దరు కీపర్లు అయినప్పటికీ ఇద్దరికి కూడా మనకి ప్లేయింగ్ లెవెన్లో ఛాన్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ కాంట్రవర్సీ ఏంటంటే మనకి ఇక్కడ కేఎల్ రాహుల్ని, రింకు సింగ్ని టీం తీసుకోలేదు. రింకు సింగ్ వచ్చేసరికి బ్యాకప్ కింద ఉన్నాడు, లాస్ట్లో ఉన్నాడు, ప్లేయింగ్ ఫిఫ్టీన్లో కూడా లేడు. అలాగే అసలు ఈసారి కేఎల్ రాహుల్ని సెలెక్ట్ చేయలేదు. సో బయట కొంచెం కాంట్రవర్సీ నడుస్తుంది. సో దీనికి అజిత్ అగార్కర్ కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే ప్రజెంట్ మీరు ఐపీఎల్లో చూసుకున్నట్లయితే కనుక కేఎల్ రాహుల్ ఆ లక్నోకి ఓపెనింగ్ స్పాట్లో ఆడుతున్నాడు. సో మిడిల్ ఆర్డర్లో ఆడట్లేదు. ప్రజెంట్ మనకి ఇక్కడ స్క్వాడ్లో మెయిన్లీగా మిడిల్ మిడిల్ ఆర్డర్లో ఎవరైతే ఆడతారో వాళ్ళ కోసం వీళ్ళు ఎక్కువగా చూస్తున్నట్లు అవుతున్నారు. So present K L Rahul open చేస్తున్నాడు కాబట్టి మేబీ డౌన్ the order ఆడలేని అనుకున్నారో లేకపోతే తెలియదు. బట్ కేఎల్ రాహుల్తో మాకేం ప్రాబ్లం లేదు, మెయిన్ మెయిన్గా మిడిల్ ఆర్డర్లో ఎవరైతే ఆడుతున్నారో వాళ్ళ కోసం చూస్తున్నాం అని చెప్పి అజిత్ అగార్కర్ రిప్లై ఇచ్చారు. అలాగే మీరు చూసుకున్నట్లయితే రిషబ్ పంత్, సంజు శాంసన్ మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ బాధ్యతలు నిర్వహించగలరని భావించారు. సో కేఎల్ రాహుల్కి బదులుగా ఈ ఇద్దరు వికెట్ కీపర్స్ మిడిల్ ఆర్డర్ స్పాట్ని ఆ స్పాట్కి తగిన న్యాయం చేయగలరని చెప్పి అజిత్ అగార్కర్ నమ్ముతున్నట్లుగా మనకి ఇక్కడ చెప్తున్నారు. అలాగే మరి ఇక్కడ రింకు సింగ్ అండి, రింకు సింగ్ అని సెలెక్ట్ చేయలేదు. సో దానికి ఏమంటున్నారంటే రోహిత్ శర్మకు మరిన్ని అవకాశాలు ఇవ్వడానికి నలుగురు స్పిన్నర్లు ఎంపిక చేశాం. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మన స్క్వాడ్లో నలుగురు స్పిన్నర్స్ ఉన్నారు. ఒకటి అక్షర్ పటేల్ ఉన్నాడు, జడేజా ఉన్నాడు, అలాగే కుల్దీప్ ఉన్నాడు అండ్ చహల్ ఉన్నారు. ఇక్కడ నలుగురు స్పిన్నర్లు ఉన్నారు. సో ఎక్కువ ఆప్షన్స్ ఇవ్వడానికి ఒక రింకు సింగ్ని పక్కన పెట్టామని చెప్తున్నారు. చూసినట్టయితే రింకు సింగ్ ఎక్స్ట్రాడినరీ ప్లేయర్. మనకి ఇక్కడ ఫినిషర్ రోల్లో తను ఎక్కువ సెట్ అవుతాడు. కానీ ఇక్కడ నలుగురు స్పిన్నర్లు కావాలనే ఉద్దేశంతో మనకి ఇక్కడ ఈ ఫినిషర్ రోల్ని కాంప్రమైజ్ అవుతున్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. సో నలుగురు స్పిన్నర్లు ఆడించే ఉద్దేశం ఉంది కాబట్టి ఒక ఫినిషర్ రోల్ కాంప్రమైజ్ చేయమని చెప్పి మనకి ఇక్కడ చెప్తున్నారు. అలాగే రింకు సింగ్ అవకాశం దక్కపోవడం దురదృష్టకరం. అతను రిజర్వ్ ఆటగాళ్ళ జాబితా ఉన్నాడు. మీరు చూసుకున్నట్లయితే ప్లేయింగ్ ఫిఫ్టీన్లో లేడు. ఆ ఫిఫ్టీన్ మెంబర్స్కి ఎవరైనా ఇంజురీ అయితే మాత్రం వాళ్ళకి రీప్లేస్మెంట్గా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కేఎల్ రాహుల్, రింకు సింగ్ ఎంపిక కానందుకు చాలామంది నెటిజన్లు విమర్శలు చేస్తున్నారు. అజిత్ అగార్కర్, రోహిత్ శర్మ ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో వీటన్నిటికీ ఈ కాంట్రవర్సీ ఎండ్ చేయడానికి వీళ్ళిద్దరిని ఎందుకు సెలెక్ట్ చేయలేదో ఒక ప్రెస్ మీట్ పెట్టి క్లారిఫై అవ్వడం జరిగింది.